ఏటా లక్షలాది మంది భక్తులు సందర్శించే అమర్నాథ్ యాత్ర జూన్ ఇరవై తొమ్మిదిన ప్రారంభం కానుంది. యాభై మూడు రోజులు సాగి ఆగస్టు పంతొమ్మిదిన ముగుస్తుందని అమర్నాథ్ బోర్డు తెలిపింది. యాత్రకు వెళ్లే రెండు రూట్లలో పన్నెండు క్రిటికల్ స్పాట్లను గుర్తించామంది. ఈ ప్రాంతాల్లో S D R F and N D R F, C R P F rescue teams ఉంటాయంది. భక్తులకు అత్యవసర పరిస్థితులు ఎదురైతే సహాయం అందించేందుకు జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ విభాగానికి చెందిన ఒక వెయ్యి మూడు వందల మంది సిద్ధంగా ఉంటారని తెలిపింది. ఏటా లక్షలాది మంది భక్తులు సందర్శించే అమర్నాథ్ యాత్ర జూన్ ఇరవై తొమ్మిదిన ప్రారంభం కానుంది. యాభై మూడు రోజులు సాగి ఆగస్టు పంతొమ్మిదిన ముగుస్తుందని అమర్నాథ్ బోర్డు తెలిపింది. యాత్రకు వెళ్లే రెండు రూట్లలో పన్నెండు క్రిటికల్ స్పాట్స్ ను గుర్తించామంది. అయితే ఈ ప్రాంతాల్లో S D R F, N D R F, C R P F rescue teams ఉంటాయంది. భక్తులకు అత్యవసర పరిస్థితులు ఎదురైతే సహాయం అందించేందుకు జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీ పోలీస్ విభాగానికి చెందిన ఒక వెయ్యి మూడు వందల మంది సిద్ధంగా ఉంటారని తెలిపింది. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మానస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మానస్, చెప్పండి.
సంజన, ప్రతి సంవత్సరం జరిగే అమర్నాథ్ యాత్రకి పూర్వం పూర్తిగా ప్రభుత్వం సిద్ధమైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జూన్ నెల, జూన్ జూలై మాసంలో జరిగే ఈ యాత్ర కోసం అన్ని జాగ్రత్తలు కూడా ముందు నుంచి తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం చూసినట్టయితే గతంలో కూడా ప్రకృతి విపత్తులు ఏర్పడినప్పుడు ప్రజలందరూ కూడా అక్కడ స్ట్రక్ అవ్వడం, అదేవిధంగా కొంతమందికి ఆ ఆస్తి మరియు ప్రాణ నష్టం కూడా అవడం కూడా జరిగింది. సో దీనికోసం ముందు నుంచే ప్రభుత్వం అలర్ట్ అయిందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా చూసుకుంటే జూన్ ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానున్న ఈ యాత్ర యాభై మూడు రోజుల పాటు సాగనుంది. ఆ ఆగస్టు పంతొమ్మిదితో ముగుస్తుందని ఆల్రెడీ అమర్నాథ్ బోర్డు కూడా తెలియ అఫీషియల్ గా తెలియజేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాంతాల్లో సిఆర్పిఎఫ్, అదేవిధంగా స్పెషల్ మిలిటరీ బలగాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటి స్పెషల్ రెస్క్యూ టీమ్స్ తో పాటు స్పెషల్ మిలిటరీ మిలిటరీ శిబిరాలని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా అమర్నాథ్ యాత్రకి యంగ్ పీపుల్ వచ్చే పర్సంటేజ్ కన్నా కాస్త వయసు పైబడిన వాళ్ళు వచ్చే పర్సంటేజ్ కాస్త ఎక్కువగా ఉంటుంది కనుక వాళ్ళకి ఎటువంటి ఆ అసౌకర్యాలు కలగకుండా, అదేవిధంగా అమర్నాథ్ యాత్రలో అంటే అస్వస్థకి గురి, అంటే ఎందుకంటే హిల్ పాయింట్ ఉన్న ఏరియాస్ కాబట్టి అక్కడ ఎటువంటి ఆ అంటే శ్వాస సంబంధిత బా బాధలు అట్లాంటివి కూడా రాకుండా డాక్టర్స్, అదేవిధంగా ఇమీడియట్ మెడికల్ కిట్స్ కూడా అవైలబుల్ గా ఉండేలాగా చూస్తున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు పిఓ అంటే భారత ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత జరుగుతున్న అమర్నాథ్ యాత్ర కావడంతో ఈసారి భక్తుల సంఖ్య భక్తుల సంఖ్య భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ ఈ కాశ్మీర్ కి దగ్గరలో ఉండే, అదేవిధంగా కాశ్మీర్ ప్రాంతానికి దగ్గరలో ఉండే యాత్ర కావడంతో ఆ పిఓకే అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత జరుగుతున్న యాత్ర కావడంతో, కాశ్మీర్ కి దగ్గరగా ఉన్న యాత్ర కావడంతో భక్తుల సంఖ్య కూడా పోటెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో వీటన్నిటికీ సంబంధించి ఆ ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత జూన్ నాలుగున ఫలితాలు విడుదలైన తర్వాత కూడా మరోసారి మోడీ గవర్నమెంటే వస్తుంది అనే ఒక కాన్ఫిడెంట్ అయితే బీజేపీలో కూడా ఉంది. సో ఈ విధంగా చూసుకున్నట్టు చూసుకున్నట్టయితే ఇటు ఆ పార్టీ పరంగా కూడా కొంతమంది ముఖ్య నేతలు కూడా అమర్నాథ్ యాత్రకి వెళ్తున్నారనే ఒక చిన్న సమాచారం కూడా ఉంది. సో అటు పొలిటీషియన్స్, అదేవిధంగా కామన్ మ్యాన్, అదేవిధంగా ఓల్డ్ పీపుల్, ఇట్లా మిక్స్డ్ పీపుల్ అందరూ కూడా ఇట్లా అమర్నాథ్ యాత్రకి వెళ్తున్న విషయంలో ఈసారి ఖచ్చితంగా బలగాల్ని కూడా ప్రతిసారి కంటే కూడా ఎక్కువ సంఖ్యలో మోహరించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి.
Right right thank you for the updates Manas.